హలో అండి, welcome to our channel. నేను మీ శుభశ్రీ చింత. ఇవాళ అయితే ఎంతో టేస్టీగా ఉండే గుళ్ళో పులిహోర లాగా ఉండే మంచి టేస్ట్ అయిన పులిహోర అయితే చూపించేస్తున్నాను. ఒక కుక్కర్లో ఓ గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నానండి. ఈ రైస్ని నీట్గా శుభ్రంగా కడిగేసుకొని ఆ తర్వాత ఒక గ్లాస్ రైస్కి నేను 2.5 వరకు వాటర్ అయితే తీసుకుంటున్నాను. అంత 2.5 తీసుకుంటేనే మనకు రైస్ పొడి పొడిలాడుతూ బాగా కుక్ అయ్యి వస్తుంది కనుక నేనైతే 2.5 గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఇది నీట్గా సర్దేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేయండి. ఓ స్పూన్ వరకు ఆయిల్ వేస్తే బియ్యం అనేది ఉడికిన తర్వాత రైస్ అంటుకోకుండా వస్తుంది. నేనైతే ఇది క్లోజ్ చేసి 3 విజిల్ అయితే పెట్టాను. ఇక్కడ చూస్తున్న ఈ చింతకాయ ముద్ద మనం చింతకాయ సీజన్లో వచ్చినప్పుడు స్టోర్ చేసుకున్న చింతకాయ ముద్ద. ఈ చింతకాయ ముద్దని మిక్సీలో వేసేసుకుందాము. నేను ఒక గ్లాస్ రైస్కి 2 స్పూన్ల వరకు చింతకాయ ముద్దను తీసుకుంటున్నాను. ఈ చింతకాయ ముద్ద మనం స్టోర్ చేసుకున్నప్పుడు బరక బరకగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నాను కదా, అలా బరక బరకగా ఉంటుంది. దానివల్ల మనం పులిహోరలో కలిపితే బాగోదు. అందుకే దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్గా అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా మెత్తటి పేస్ట్గా అయితే చేసుకుంటున్నాను. ఇలా చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పోపుకి ఒక చిన్న మూకుడు తీసుకొని అందులో 4-5 స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేద్దాము. పులిహోరకి ఏ విధంగా పోపు పెట్టుకుంటామో అదే విధంగా 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, అలాగే 2 స్పూన్ల పల్లీలు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను నేను. ఇవన్నీ స్లోగా వేగుతూ ఉంటాయి. కొంచెం కలర్ మారగానే ఇందులో కారానికి సరిపడా నేనైతే 4-5 పచ్చిమిరపకాయలు, 4-5 ఎండుమిరపకాయలు. ఈ చింతకాయ పచ్చడి కదండి, కాయలో చాలా పులుపు ఉంటుంది కనుక కారం ఎక్కువగానే పడుతుంది. కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ దోరగా వేయించుకుంటున్నాను. ఇవి వేగుతూ ఉండగా కొంచెం రంగు మారగానే ఇందులో నేను కొంచెం ఆవాలు ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు ఆవాలు వేసి కొంచెం కలిపేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేస్తున్నానండి. పులిహోరలో ఇంగువ లేకపోతే పులిహోర రుచే ఉండదు. ఇదిగోండి ఇంగువ యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు, ఎక్కువగా అక్కర్లేదు, కొంచెం పసుపు వేసేసి దీన్ని దింపేసి పక్కన పెట్టుకుంటున్నాను. దీంట్లో ఉప్పు కానీ ఏం అవసరం లేదండి. మనం చింతకాయలో ఆల్రెడీ ఉప్పు వేసి స్టోర్ చేసి పక్కన పెట్టుకుంటాం కదా. ఇదిగోండి కుక్కర్ 3 విజిల్స్ వచ్చేసింది. ఒక గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి పొడి పొడిలాడుతూ ఎంచక్కా వచ్చింది. దీంట్లో ఇందాక చింతకాయ ముద్ద పేస్ట్ చేసుకున్నాం కదా, అది మొత్తంగా ఇందులోనే వేసేయండి. కొంచెం మరీ వేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత ఈ పేస్ట్ అవి వేసి అన్నంలో కలిపేసుకుందాము. ఇలా పచ్చిగా ఉన్నా కానీ వేడి వేడి అన్నంలో కలిపేటప్పటికి సెట్ అవుతుందండి. పోపులో మాత్రం ఏం వేయక్కర్లేదు. ఇలా పచ్చి చింతకాయని అలా వేసి కలిపేసుకోవాలి. పోపును కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. ఇదిగో మొత్తం కలిపేసుకుంటే దీంట్లో ఉప్పు కన్నా అవసరం లేదండి. చింతకాయ మనం తొక్కి స్టోర్ చేసుకుంటాం, దాంట్లో ఆల్రెడీ ఉప్పే వేసి ఉంచుతాం కనుక చింతకాయ దాంట్లో ఉప్పు ఉంటుంది కానీ అవసరం లేదు. మీకు ఏమైనా తక్కువగా అనిపిస్తే కొంచెం ఉప్పు వేసుకోండి, రుచి చూసుకొని ఉప్పు వేసుకోండి తక్కువగా అనిపిస్తే.
అంతేనండి, చింతకాయతో చాలా టేస్టీగా ఉండే పులిహోర రెసిపీ. ఇదైతే మనం గుళ్ళో ప్రసాదంగా ఎలా ఏ టేస్ట్లో ఉంటుందో అదే టేస్ట్లో ఉంటుందండి. ఎవరైనా గుళ్ళో ప్రసాదం ఇంట్లో చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో చేసుకోండి. ఇప్పుడైతే చింతకాయ సీజన్ అండి. ఎంచకా చింతకాయని ఎలా స్టోర్ చేసుకోవాలో ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి చూసిరండి. నేను ఆల్రెడీ ఈ వీడియో పెట్టున్నాను, చింతకాయని ఎలా స్టోర్ చేసుకోవాలో. ఒక్కసారి ఆ వీడియో కూడా వెళ్ళి చూసిరండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దేవుడి గుళ్ళో దొరికే ప్రసాదంలా చింతకాయతో పులిహార అనమాట. మొదటిసారిగా నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.